నమస్తే అండి, నేను rajak. ఆంధ్రాలో పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనమాట. ముందుగా నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక విషయం గురించి చెప్పిన తర్వాత ఈ గుడ్ న్యూస్ ఏంటనేది చెప్తాను. బేసిక్గా లాస్ట్ 5 years Jaganmohan Reddy గారు పెన్షన్ని ఇంటింటికి పంపించారు, నిజమే కదా. అవ్వాతాతలు అందరూ కూడా ఆ డబ్బులు తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ఏంటంటే, ఇంటింటికి పెన్షన్ వస్తుంది కదా, ఒకవేళ ఆ మంత్లో ఆ డబ్బులు తీసుకోకపోతే కనుక నెక్స్ట్ మంత్లో ఆ డబ్బులు ఇవ్వరు అనమాట. అంటే 3,000 రూపాయలు, ఫర్ ఎగ్జాంపుల్ 3,000 రూపాయలు పెన్షన్ అనుకుంటే ఆ 3,000కి రెండో 3,000 నెక్స్ట్ మంత్ 3,000 కలిపి 6,000 ఇవ్వాలి కదా. లాస్ట్ మంత్ తీసుకునే పక్షంలో నెక్స్ట్ మంత్ రెండు కలిపి 3,000 ప్లస్ 3,000 6,000 ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా చేసేది కాదు. ఏ మంత్ డబ్బులు ఆ మంతే తీసుకోవాలా, ఒకవేళ తీసుకునే పక్షంలో ఆ మంత్ డబ్బులు ఇంకెవరు అనమాట, అది ఎగనాము. కానీ chandrababu సర్కార్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో 3 నెలల పాటు డబ్బులు తీసుకోకపోయినా 3 నెలల డబ్బుల్ని కూడా ఒకేసారి ఇస్తాం. 3,000 ప్లస్ 3,000 ప్లస్ 3,000 అంటే జనవరిలో తీసుకోలేదు, ఫిబ్రవరిలో తీసుకోలేదు, మార్చిలో తీసుకుందాక వస్తే కనుక ఈ జనవరి ఫిబ్రవరి డబ్బులు 6,000 ప్లస్ ఈ నెల డబ్బులు మొత్తం 3,000 3,000 మొత్తం ఈ 9,000ని ఒకేసారి ఇచ్చేస్తారనమాట. సో అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే ఒక నెల తీసుకోకపోతే ఇంకో నెల లేనటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చూస్తే కనుక ఏపీలో సామాజిక పింఛన్ దారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పింఛన్ నగదును పెంచి పంపిణీ చేస్తుండగా తాజాగా ప్రకటించినటువంటి శుభవార్తతో పెన్షన్దారులు మరో వెసులుబాటు కల్పించినట్లు భావించవచ్చు. ఏపీ ఎన్నికల సమయంలో ప్రస్తుత సీఎం chandrababu నాయుడు గారు పెన్షన్ నగదు పంపిణీపై వరాల జల్లు కురిపించారు. తాను పెన్షన్దారులకు హామీ ఇచ్చినట్టుగానే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పెన్షన్ నగదును పెంచి పంపిణీ చేస్తున్నారు. వృద్ధాప్య వితంతు పెన్షన్దారులకు 3,000 రూపాయల వరకు పింఛన్ నగదు గతంలో అందిస్తుండగా అందుకు 1,000 రూపాయలు పెంచిన ప్రభుత్వం 3 నెలల యొక్క అదనంగా 1,000 రూపాయల చొప్పున మొత్తం 7,000 అందించడం జరిగింది. ఇక వికలాంగులకు 3,000 పెన్షన్ను నగదు పంపిణీ చేస్తుండగా వారికి ఏకంగా 6,000 రూపాయలు ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. సచివాలయ సిబ్బందిని ప్రతి నెల 1వ తేదీన పెన్షన్దారులు గృహాలకు పంపించి ఈ నగదును పంపిణీ చేస్తున్నారు. తాజాగా ప్రభుత్వ పెన్షన్దారులకు మరో వెసులుబాటు సైతం కల్పించడం విశేషం. గతంలో పెన్షన్ నగదును 2 నెలల పాటు వరుసగా తీసుకొని పింఛన్దారు గతంలో పెన్షన్ నగదును 2 నెలల పాటు వరుసగా తీసుకొని పింఛన్దారునికి నగదు చెల్లించడంలో ఇబ్బందులు ఉండేవి. అటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఉన్నటువంటి ప్రభుత్వం 2 నెలల పాటు పింఛన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఒకేసారి మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయం తీసుకుంది. అంటే వరుసగా 2 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే కనుక మూడో నెలలో మొత్తం ఈ యొక్క 6,000 ఈ యొక్క 3 మొత్తం 9,000 కలిసి ఇచ్చేస్తారన్నమాట. అదేవిధంగా ఆ పెన్షన్ తీసుకుంటున్నటువంటి యజమాని మరణిస్తే భార్యకు మరుసటి నెలలోనే వితంతు పింఛన్ మంజూరయ్యే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం తమకి ఇంతటి వెసులుబాటు కల్పించడంపై పెన్షన్దారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా వృద్ధులు, వికలాంగులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, వితంతువులు తమకు కల్పించినటువంటి వెసులుబాట్ల పట్ల ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే కొంతమంది ఇతర రాష్ట్రాల్లో జీవనం సాగిస్తూ ఉంటారన్నమాట, లేదంటే ఇతర ప్రాంతాల్లో జీవనం సాగిస్తూ ఉంటారు. సో ఆ పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల ఆ ప్రాంతానికి రావాల్సి వస్తుంది. వాళ్ళు ఉండేటటువంటి ఉన్న ప్రాంతానికి, ఆ పెన్షన్ పెట్టిన ప్రాంతానికి. అది కుదరని పక్షంలో పోయినసారి ఇంతకుముందు చెప్పినా కదా అది ఇష్యూ జరిగేది. ఇప్పుడు అలాంటిది లేకుండా ఒకేసారి 3 నెలలు కలిపి తీసుకోవచ్చు అనమాట.